తిరుమల తొక్కిసలాటకు సంబంధించి ఇప్పుడు ఒక రిటైర్డ్ జడ్జితో విచారణ అయితే ప్రారంభించబోతున్నారు. 6 నెలల్లో నివేదిక ఇవ్వాలని కూడా సిఎస్ దానికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేశారు. అంటే ఒకటి, తిరుమలకు సంబంధించిన వ్యవహారాల్లో మొదటి నుంచి ఇంతకు ముందు ఆ లడ్డూ వ్యవహారానికి సంబంధించి కానీ, ఇప్పుడు తొక్కిసలాటకు సంబంధించి కానీ, సనాతన ధర్మం విషయంలో ఏం చేస్తున్నాయి, లేదంటే ప్రభుత్వాలు, లేదంటే ఇప్పుడు ప్రభుత్వం అయినా గత ప్రభుత్వం అయినా ఒక నెగ్లిజెన్సీగా వ్యవహరిస్తుందా, ఇవన్నీ అనుకుంటున్న టైంలో ఇవన్నీ జరుగుతున్నాయి. వీటి మీద న్యాయ విచారణ చేయడం అనేది కరెక్టే, చాలా మంది డిమాండ్ చేశారు, విచారణ జరగాలని కూడా కోరుకున్నారు అన్నట్టుగానే విచారణ అయితే జరుగుతుంది. కానీ తర్వాత ఎలాంటి మార్పులు తీసుకొస్తారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది కూడా ఇక్కడ కీలకం. అవి విచారణల వరకు జరిగి ఆగిపోతున్నాయి, లేదంటే ఒక నివేదిక ఇవ్వడం వరకు కూడా విచారణలు పరిమితం అవుతున్నాయి. ఇప్పుడు ఈ విషయంలో కూడా ఏం జరగబోతోంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా అయితే విచారణ చేయడం, లేదంటే దానికి సంబంధించి ఎంక్వైరీ వేసి ఒక రిటైర్డ్ జడ్జిని పెట్టడం, ఇదంతా ఓకే. కానీ తర్వాత అందుకు తగ్గట్టుగా నిర్ణయాలు ఉంటున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, లడ్డు వ్యవహారంలో ఏం జరిగిందంటే ఇప్పటికీ చాలా మందికి క్లారిటీ లేదు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు, దానికి సంబంధించి ఒక కమిటీని వేశారు, తర్వాత ఏం జరుగుతుందో ఏంటనేది తెలియదు. ఇప్పుడు ఈ విషయం కూడా అలాగే జరగబోతుందా? ఫస్ట్ దీన్ని ఎలా చూడాలి?
అంటే సాధారణంగా ఇక్కడ డైవర్షనల్ టాపిక్ ఎక్కువ నడుస్తుంది. ఇప్పుడు ఇది కూడా అంతే. సాధారణంగా ఒక క్రైమ్ జరిగితే ఏమంటాం? ఇప్పుడు చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన కళ్ళెదురుగుండా ఎప్పుడో జరగల, మొన్న వరదలు వచ్చినాయి.
అవును.
వరదల టైంలో సాధారణంగా ఆ చుట్టుపక్కలే పడవలు కట్టుకుంటారు, పైకి కట్టేస్తారు. ఆ కట్టేసినటువంటి వాళ్ళలో పడవ, పెద్ద పడవలో వాళ్ళు ఏం చేస్తారంటే తాడు లాంగుది కడతారు. ఎందుకు అంటే ఒకదానికి ఒకదానికి లింక్ కడతారు.
అవును,
కట్టినప్పుడు అవి కొట్టుకుపోకుండా ఉంటే కొట్టుకుపోయినా ఓ చోట ఆగిపోతాయి అన్నట్టు తమ పడవల సంరక్షణ కోసం కడతారు.
అంతే. అవును అవును అవును.
ఇది సహజ సిద్ధంగా జరిగేటటువంటి అంశం.
ఎస్.
దాంట్లో భాగంగా ఓ 4-5 పడవలు కలిసి వెళ్ళిపోయినాయి. అయినా కూడా తాడును కట్ చేసుకుని వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన తర్వాత అది ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి దాంట్లో మనుషుల్ని అరెస్ట్ చేశారు కదా.
అవును.
దానికి సరే కుట్ర ఏంటది, ప్రపంచ స్థాయి కుట్ర, ఉగ్రవాదులు కూడా చేయలేని కుట్ర, పడవలతో బ్యారేజీలు కూలగొట్టాలనుకోవడం.
బ్యారేజ్ అని కూల్ చేయాలనుకోండి.
పడవలతో బ్యారేజీ కూలగొట్టడం ఏంటో నాకు ఈ రోజు వరకు అర్థం కాదు.
అదే కదా.
గతంలో jagan సీఎంగా ఉన్నప్పుడు కూడా అదే చెప్పారు. అప్పుడు వరదలప్పుడు పడవ వచ్చి అక్కడ స్ట్రక్ అయితే ఆ నీళ్ళన్నింటినీ ఇటు పక్కకే తీసుకెళ్లి చంద్రబాబు ఇంట్లోకి పంపించేసి దాంతో వరదలు సృష్టించాలని కుట్ర పన్నారని అప్పుడు చెప్పారు. నమ్ముతున్నాం మనం, చదువుకున్న మూర్ఖులు మన దగ్గర ఎక్కువ ఉన్నారు.
అవును.
అది నమ్మేటటువంటి మూర్ఖత్వం ఉంది. పత్రికలకేమో బుర్రలు లేవు కాదు, అమ్ముడు పోయినాయి లేదా బానిసత్వం ఉంది.
అంటే ఇందులో మినహాయింపు కాదు, ఎవరు మినహాయింపు కాదేమో సార్ ఇందులో. వైసీపీ కూడా అలాంటి ప్రచారం చేసింది మొన్న.
అదే కదా అంటోంది ఇక్కడ,
నీళ్ళు ఎలా డైవర్ట్ చేసేసారు చంద్రబాబు గారు ఇల్లు మునక్కుండా, అందుకని ఇవన్నీ ముంచేశారని వాళ్ళు కూడా అన్నారు మరి.
అదే చెప్తోంది. రెండు పార్టీలలో కూడా చదువుకున్న మూర్ఖులు తయారవుతున్నారు, బానిసత్వపు లక్షణాలు తయారవుతున్నాయి.
ఎస్.
ఈ బానిసత్వపు లక్షణాలతో మా పార్టీ ఏ కోణంలో నువ్వు ఆలోచించాలని చెప్పింది అట్లాగే ఆలోచించి అంటున్నారు.
అవును.
అంతేగాని పడవచ్చి దాన్ని కొట్టడం ఏంది, లేకపోతే ఇదేంటి వరదలు ఏంటి అటు పక్కకి మళ్ళించడం ఏంటి అనే కామన్ సెన్స్ లేదు ఇక్కడ.
అంతే. అదే కదా. అవును.
ఇది పక్కనకి పెడితే రెండో పాయింట్ ఏం నడుస్తుంది అక్కడ అంటే, దాంట్లో అరెస్ట్ చేశారు కదా పడవలకి వాళ్ళని, మరి ఇక్కడ ఎవరిని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అవును. వాళ్ళు అరెస్ట్ చేశారు, బెయిల్ మీద బయటకు వచ్చేసారు వాళ్ళు వెంటనే. హ్మ్.
మరి ఇక్కడ ఎందుకు అరెస్ట్ చేయలేదు?
హ్మ్. అదే కదా.
పడవతో ఒక్కళ్ళొక చచ్చిపోవాలా, ఒక్కళ్ళకి ఏం కాల, పడవెళ్ళి ఇరుక్కుంది అంతే.
కాలేదు. కానీ ఇక్కడ ఆరుగురు చనిపోయారు. హ్మ్.
ఇక్కడ ఆరుగురు చచ్చిపోయినా కూడా ఎందుకు కేసు పెట్టలేదు?
హ్మ్. అవును. హ్మ్.
అదేది ఎల్జీ పాలిమర్స్లో అగ్ని ప్రమాదం జరిగింది, వాడేం కావాలని తగలట్లేదుగా, దాని అంతటా అదే అంటుకున్న మంటలు, ఆ సందర్భంగా చనిపోయారు.
అవును. హ్మ్. అవును.
కేసు పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు కదా.
అవును. హ్మ్. అవును.
అదే ఇక్కడికి వచ్చేటప్పటికి ఎందుకు పెట్టరు తొక్కిసలాట జరిగితే?
హ్మ్. హ్మ్. ఒక రకంగా అది మానవ విపత్తో లేదో తెలియదు కానీ ఇది మానవ విపత్తే డెఫినెట్గా.
దాన్ని తేల్చడానికి కమిటీ అట. బేసిక్గా ఇప్పుడు ఏంటంటే ప్రపంచంలోనే అడ్మినిస్ట్రేషన్లో కోట్లాది మంది భక్తులు వచ్చినప్పుడు, కోట్లాది మంది ప్రజలు వచ్చినప్పుడు ఎలా నడపాలి, ఎలా నడవాలి అన్నటువంటి దాని మీదన ప్రపంచ స్థాయి వ్యవస్థలు వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర నేర్చుకుంటాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దశాబ్దాలు కాదు శతాబ్దాల అనుభవం ఉంది ఆ సంస్థకి, అందులో పనిచేసే సిబ్బందికి ఏ టైంలో క్యూ లైన్ నడపాలా, ఏ టైంలో క్యూ లైన్లో ఎట్టా చెయ్యాలి అన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ప్రాణాలు కోల్పోయిన చరిత్ర లేదు వాళ్ళ చరిత్రలోనే లేదు అది, ప్రాణాలు క్యూ లైన్లో కోల్పోవడం అన్నటువంటి.
హ్మ్. హుహు.
అట్లాంటిది ఆరుగురు చనిపోవడము, 55 మంది గాయాల పాలవ్వడం, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు.
హ్మ్. అవును. అవును. అవును.
అంటే ఇంత పెద్ద ఇన్సిడెంట్ అన్నటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలోనే లేనిది జరిగింది.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు దాంట్లో కమిటీ వచ్చి ఏం చేస్తుంది అంటే ఎవరు బాధ్యులు అని తేల్చుద్దట.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
యాక్చువల్గా ఏంటి అక్కడ అసలు వాళ్ళని పక్కకి తప్పించేశారు.
హ్మ్.
ఎవరిని? ఒక కిందున్నటువంటి జేఈఓ, కిందున్న ఒక డిఎస్పిని బలిపశువులు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ పత్రికలే రాసిన ఏంటది, ప్రజాశక్తి, ఆంధ్రప్రభ ఎవరో రాశారు,
ప్రజాశక్తి. హ్మ్.
ఎవరు కార్యకర్తలుని లోపలికి పంపించమంటే కార్యకర్తల తరపున వాళ్ళు ఎవరినో వాళ్ళని పంపిస్తున్నారని చూసి ఒక్కసారిగా జనం అందరూ క్యూ లైన్లకి పరుగులు పెట్టారన్నటువంటి.
ఆ! హ్మ్. డీఎస్‌పీ. హ్మ్.
అవును. హ్మ్.
దాని మీద అసలు ఇన్వెస్టిగేట్ ఎవరు చేయాలి? రిటైర్డ్ జడ్జి గారు ఎవరిని చేస్తారు ఇన్వెస్టిగేషను?
హ్మ్. హ్మ్.
దాంట్లో చనిపోయిన శవం వచ్చి చెప్పదు, వాళ్ళ బంధువులకు అర్థం కాదు, అర్థమైన పరిహారాలు వచ్చినాయి కాబట్టి ఈ టైంలో ఉండదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే సస్పెండ్ అయిన అధికారులను చేయొచ్చు కదా!
వాళ్ళు ఏం చెప్తారు?
ఇప్పుడు డీఎస్పీని సస్పెండ్ చేశారు. ఆయన పిలిచి
అవును, ఆయన చెప్తే లెక్క కాదు కదా, ఆయన నిందితుడు అవుతాడు కదా అక్కడ.
ఏం జరుగుతుంది అక్కడ? హ్మ్. అదే. హ్మ్.
ఆయన అది చెప్పడు కదా, ఆయన అట్లా నేను పంపించానండి అని చెప్తాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పడు కదా ఆయన. ఓ 50 మందిని జనసేన వాడు పంపించారంటే నేను పంపించానని చెప్తాడు ఆయన? చెప్పడు కదా.
హ్మ్.
ఆయన ఏమంటాడు, అమ్మాయిని ఎవరి కోసం గేటు తీసేటప్పటికి తలుపులు తెరుచుకోగానే అందరూ వచ్చారండి అని చెప్తాడు.
అవును. హ్మ్. అందరూ వచ్చారు. హ్మ్.
ఇక్కడ ఈ వార్తకి దానికి ఇప్పుడు ఆ ప్రజాశక్తి రిపోర్టర్ని అడగాలి, అతనికి ఎవరు చెప్పారని.
హ్మ్.
అది ఎంక్వైరీ చేస్తే నిజాయితీతో చేసినట్టు.
హ్మ్. అవును. హ్మ్.
లేదు అంటే కనుక ఆ ప్రభుత్వం తరపున, అదే టీటీడీ తరపున ఉన్న వాళ్ళతో మాట్లాడతారు, ఎందుకు పెట్టారు, ఎట్లా పెట్టారు, కౌంటర్లు ఎన్ని పెట్టారు, ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
వాళ్ళంతా లేదు సార్ ఎప్పుడు ఇంతే ఉంటుంది సార్, ఇన్నే కౌంటర్లు పెట్టాం సార్, ఎన్నేళ్ల క్రితం ఇది పెట్టారు, ఏది ఇంతకుముందు వైకుంఠ ఏకాదశి ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎందుకు పెట్టారు 10 రోజులు, ఇవన్నీ రాసుకొచ్చి అయితే గీతే ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్పాలనుకుంటే అది రాస్తారు.
హ్మ్. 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 ఎంత అవును. హ్మ్. హ్మ్.
వైకుంఠ ఏకాదశి ఒక రోజు చాలు, 2 రోజులు చాలు నేను,
హ్మ్. ఒక రోజు, 2 రోజులు గాని తీసేస్తారేమో 10 రోజులు తర్వాత. హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా ఓన్లీ ఆన్లైన్లో పెట్టమని నేను ఇట్లాంటిది ఇస్తే ఏంటి ప్రయోజనం? దీంట్లో ఎవరు చెయ్యాలి?
హ్మ్. హ్మ్.
మాజీ టీటీడీ ఈఓ ఏ ప్రసాద్ గారిని అడిగితేనో, ఏ ఐవైఆర్ కృష్ణారావుని అడిగితేనో, ఇదే సుబ్రహ్మణ్యం గారినైనా పంపించవచ్చు, ఆయన నిజాయితీగానే చేస్తాడు దేవుడి పట్ల, ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని.
హ్మ్. హ్మ్. అదే. ఎల్‌వి ఎల్‌వి సుబ్రహ్మణ్యం. హ్మ్. అవును.
అట్లాంటి వాళ్ళు ముగ్గురితో కమిటీ వేయండి, అందులో పనిచేసిన వాళ్ళు,
అవును. హ్మ్. హ్మ్. అవును. చేశారు కదా! హ్మ్. అవును.
అప్పుడు కరెక్ట్ ఉంటుంది.
అవును. అవును.
రిటైర్డ్ జడ్జి గారు ఏముంటుంది, వాళ్ళని అడుగుతారు, రమ్మంటారు, వాళ్ళు వస్తారు, ఇందులో ఏం కనబడుతుంది బేసిక్గా?
హ్మ్. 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 అవును.
అందులో దీనివల్ల ఒరిగేది ఏంది?
అవును.
6 నెలల పాటు ఈ అంశం డైవర్ట్ అయిపోయినట్టు.
హ్మ్.
ఇక ఆ తర్వాత ఇచ్చే నివేదికలు ఎట్టుంటాయి
అంతే కదా! అదే మెయిన్ అదే. ఆ నివేదిక ఏమిచ్చారో కూడా బయట రాదేమో తర్వాత. బయటికి రాదేమో.
అంతే ఇస్తారు నివేదిక. అది కావాలనుకుంటే చర్యలు ఏంటి, దీంట్లో లోపం సో అండ్ సో అధికారిని సస్పెండ్ చేసాం, ఇది
చెప్తారు. హ్మ్. కానీ ఒకటి సార్, ఇలాంటివి జరిగినప్పుడు, ఇలాంటి ఎంక్వైరీ జరిగినప్పుడు అంటే వీళ్ళకి ఏంటి లోపం ఏంటని తెలుసుకున్న తర్వాత ఏం చేయాలి, ఎలాంటి మార్పులు తీసుకోవాలని సిఫార్సు చేసే ఇది కూడా ఉంటది కదా! అధికారం కూడా ఉంటది కదా! ఆ తరహా నిర్ణయాలు తీసుకుంటారా?
చేస్తారండి,
అలా జరిగినాయా ఏమన్నా?
చేస్తారు.
చేశారా?
అది ఏముంటుందండి వాటిట్లలో? ఇది స్పాట్ ఇన్సిడెంట్ తప్పించి చేసేది ఏమీ లేదు ఇందులో.
మార్పులు. హ్మ్.
స్పాట్ ఇన్సిడెంట్ ఆ క్షణంలో జరిగినటువంటి వ్యవహారం, ఇది ఎవరు ఉద్దేశపూర్వకం కాదు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇందులో ఏముండదు, ఇట్లాంటిది ఇంకోసారి చేయకండి అని చెప్తారు.
అవును. హ్మ్.
అట్లా తలుపులు యాక్చువల్గా ఏం జరగాల, క్యూ లైన్లో వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కూర్చోబెట్టాల, పంపించేయాలి లైన్లోకి.
హ్మ్. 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 హ్మ్.
అలా పంపించకపోవడం వచ్చిన సమస్య. రెండోది ఏంది, అతి ప్రచారం. ఏది మీరందరూ వచ్చేయండి, మీకు ఇన్నింటికి టికెట్లు ఇస్తామన్నారు రాత్రికి.
హ్మ్. హ్మ్.
ముందు రోజు పొద్దునే వచ్చేసారు జనం.
హ్మ్.
రేపు తెల్లవారుజామున 4:30 టికెట్ల కోసం ఇవాళ 4:30 నుంచినే వచ్చేసారు.
అవును. హ్మ్.
అంటే అక్కడ ఆధ్యాత్మిక ఫీలింగ్ అది మనం గుర్తించాల్సింది అందులో.
అవును. హ్మ్.
అంటే ఆ ఫీలింగ్కి తగ్గట్టుగా టీటీడీ ప్రవర్తిస్తుందా లేదా అన్నది చూడాలి.
అంటే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా సార్, ఇప్పుడు మీరు సర్వదర్శనం ఇవన్నీ చూస్తే కాలినడకన వెళ్ళే దర్శనం ఇంతకు మించి వేల మంది ఉంటారు సార్ ఆ క్యూ లైన్ లో. కానీ ఎప్పుడు అందులో కూడా ఎక్కడా తొక్కిసలాట జరగలేదు. ఏదో చిన్న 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 జరిగి ఉంటాయి కానీ ఈ స్థాయిలో జరగలేదు. ఎవరు మృతి చెందిన సందర్భాలు కూడా లేవు. ఇక్కడ చూస్తే మహా అయితే 2000 చిల్లర ఎంతమంది ఉన్నారంట ఆ రోజు. అక్కడే తొక్కిసలాట ఎంత జరిగిందంటే, అంటే టీటీడీ అక్కడ కంట్రోల్ చేయగలిగింది, ఇప్పటికీ కంట్రోల్ చేస్తుంది. ఈ ఒక్క వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీ విషయంలో ఒక్కటే ఎందుకు లైట్ తీసుకుంది అనేది కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు అలాంటి విషయాలైనా బయటకు వస్తాయి, అది కూడా లోపంగా చూడొచ్చా టీటీడీది?
తోపులాట వేరు, తొక్కిసలాట వేరు. ఇది తొక్కిసలాట. దానికి కారణం వల్ల ఆ గేటు తెరవడానికి కారణం ఒకటి, అసలు ఆ లోపలికి పంపించి తాళం వేయడం తప్పు.
అవును అదే. ఉమ్, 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 అవును.
అక్కడ ఓపెన్గా కనబడేది ఏంటంటే వచ్చినోడిని వచ్చినట్టు క్యూ లైన్లో ఉంచి ఆ క్యూ లైన్లో పొడుగుతా ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఎంతమంది ఉంటే అంతమంది క్యూ లైన్లో ఉండనియాలి. ఇంకొకటి, ఇంతకుముందు ఇట్లాంటి జరిగేటప్పుడు ఏమయ్యేదంటే క్యూలో ఇప్పుడు రేపు పొద్దున్న టిక్కెట్లు అన్నాం, ఇవాళే వచ్చేసారు ఈ పూటే.
ఉమ్, అవును.
రేపు పొద్దున 6ంటికి టికెట్లు అనుకుంటే సాయంత్రం 5ంటికే వచ్చేసారనుకోండి, టీటీడీ ఏం చేసేదంటే ఇచ్చి పడేసేది టికెట్లు.
ఉమ్, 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 ఉమ్,
2000 మంది నిండుంటే ఆ క్యూ లైను ఇదివరకటి సిస్టమ్ నాకు బాగా అవగాహన ఉన్నంత వరకు ఇది ఈ గతంలో ఉన్నప్పుడు చేసిన సిస్టమ్ ఏంటంటే EO, JEO or alias additional EO, ఇప్పుడు అడిషనల్ ఈఓ అంటున్నారు, ఇదివరకు ఆ పోస్ట్ లేదు, జేఈఓ అనేవాళ్ళు అనమాట.
ఉమ్, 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 జేయు. ఉమ్, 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 ఉమ్,
EO, JEO, SP, collector, vigilance officer, CVSO, ఈ ఐదుగురితో కూడిన కమిటీ ముందు అన్ని ప్రాంతాలు చూసి వీళ్ళు ఒక మీటింగ్ రివ్యూ చేసుకుని ఎప్పుడో ఎంతమంది వస్తారు ఏంటన్నది చేసుకుని ఒక్కొక్క కేంద్రానికి ఆర్డీఓ ఆ నాయకత్వంలో ఒక డిఎస్పి, ఒక ఈ విజిలెన్స్కి సంబంధించిన ఒక అధికారి, ఇట్లాగా ఒక టీముని పెట్టేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ ఒక హెల్త్కి సంబంధించిన వాళ్ళు ఇట్లాగా వాళ్ళకి పూర్తి అధికారం ఇచ్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్హు. ఓకే. ఉమ్,
అక్కడ కనుక ఏదన్నా ప్రాబ్లం వస్తుందంటే ఇమ్మీడియట్గా ఇచ్చేసాడు టికెట్లు.
ఉమ్, ఉమ్,
ఇట్లాగా ఒక చోటకి వేసేసి తలుపులు వేసేసే సిస్టమ్ లేదు. ఇప్పుడు తలుపు వేసారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఏం చేయాలి అప్పుడు నువ్వు టీటీడీగా, లేదా అధికారి టీటీడీతో మాట్లాడి డిఎస్పీ అతనికి ఆ అధికారం ఇవ్వరు, అవకాశం ఇయ్యరు.
ఉమ్, ఉమ్,
ఈవోతో డైరెక్ట్గా మాట్లాడి, సార్ ఇక్కడ రేపు పొద్దున మీరు పెట్టారు 4:30కి, ఇప్పుడే వచ్చేసారంటే 2,500, ఇక్కడ మేము ఏం చేయాలో అర్థంగా క్యూ లైన్లో నుంచో పెట్టకుండా ఎదురుగుండా పార్కులో ఉంచి తాళం వేసామండి, మరి వాళ్ళకి తిండి ఎట్లాగా అని అడగాలి కదా.
అవును. అవును.
అప్పుడు టీటీడీ కిందకి అక్కడికి ఫుడ్ పంపించాలి కదా, పులిహార పంపిస్తా, సాంబార్ పంపిస్తా, పెరుగన్నము అదేదో కింద ఏర్పాటు చేయాలిగా, పైనుంచి కిందకి పంపిస్తుందా అది?
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఎట్లాగా లోపల వాళ్ళకి?
అవును.
ఇది కదా సమస్య. ఇప్పుడు నువ్వు క్యూ లైన్లు పెడితే క్యూ లైన్లలో ఫుడ్ ఏర్పాటు చేయి, వాళ్ళు ఎక్కడికి పోరు, ఏం ఫీల్ అవ్వరు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా అసలు అంతంతసేపు ఎందుకు ఉంచాలి,
హ్మ్. హ్మ్. అవును.
అన్ని రోజులు ఎందుకు ఉంచాలి, అన్ని గంటలు ఎందుకు ఉంచాలి?
హ్మ్. అవును. హ్మ్.
టికెట్ దర్శనానికే కదా వచ్చేది.
హ్మ్. అవును. హ్మ్.
ముందు అసలు ఆన్లైన్లో ఇచ్చేసి మిగతాది వచ్చిన వాళ్ళు వచ్చినట్టు క్యూ లైన్ అంటే గొడవే ఉండేది కాదు,
అవును. హ్మ్. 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 హ్మ్.
జరిగింది.
అవును.
కాబట్టి ఫ్యూచర్లోనైనా అట్లా ఎందుకు వేయలేకపోయారు వీళ్ళు ఈసారి? గత 5 ఏళ్ళు నాకు తెలిసి అట్టుంది సిస్టమ్.
అది. అవును. హ్మ్.
ఈ దఫా ఎందుకు వేయలేకపోయారు?
హ్మ్.
పైగా అక్కడ ఇది జరిగినటువంటి సందర్భంలో ఈ ప్రాబ్లం ఒకటి.
హ్మ్.
ఇంకోటి, ప్రతి చోట ఒక అంబులెన్స్ ఉండాలి ఇట్లాంటి కేంద్రాల దగ్గర.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అంబులెన్సులకి డ్రైవర్ లేకపోవడం ఏంటి?
అవును.
అవి ఇట్లాంటివన్నీ చూడాలి.
హ్మ్. అదే కదా!
మేబీ అవన్నీ కిందోళ్ళ మీద పడుతుంది, కానీ పెద్దోళ్ళు అసలైతే టిక్కెట్లు ఇచ్చే చోటనే పెద్ద లోపం జరిగింది ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కౌంటర్లన్నీ కొండ మీద ఉన్న జేఈఓ ఆధ్వర్యంలో నడుస్తాయి ఇదివరకు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కిందుండే జేఈఓ అడ్మినిస్ట్రేటివ్ హెడ్ మాత్రమే ఉంటారు.
హ్మ్.
మెయిన్ జేఈఓ కొండ మీద ఉన్న జేఈఓని టిక్కెట్ల దాటి వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు అడిషనల్ ఈఓ అంటున్నారు.
హ్మ్.
అది అసలు వదిలేయడం ఏంటి దఫా కిందోళ్ళకి?
అవును. అవును. హ్మ్.
పైనదంతా ఆయన చూసుకుంటారట, కిందదంతా వీళ్ళకి వదిలేశారట, ఎవరో మహిళకి వదిలేశారట.
అదే. హ్మ్. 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 హ్మ్.
అట్లా ఎట్లా ఉంటుంది? టిక్కెట్లు ఇచ్చేది వాళ్ళైనప్పుడు ఈవిడ ఎట్లా ఇప్పిస్తుంది టిక్కెట్లు?
అదే కదా! అవును.
ఇప్పుడు పైన జేఈఓ అయితే ఈ డిఎస్పీ గారు అడుగుతారు, ఏమన్నా క్యూ లైన్లో వచ్చేసారని, సరే ఇచ్చేయమనండి అయ్యా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యూ లైన్ ఖాళీ అయిపోతే తర్వాత ఇంకెవడు ఉండడు కదా. క్యూ లైన్లో ఒకడు కనబడ్డాడు అనుకోండి, రెండో వాడు కూడా ఏమో మనకి టికెట్ దొరకవని వీళ్ళు క్యూ లైన్లో నుంచి ఉంటాడు.
అవును. హ్మ్.
ఇద్దరు ముగ్గురు ఐదుగురు 10 15 20 50 ఎట్లా ఉంటారు?
అవును. హ్మ్. హ్మ్.
మా చిన్నప్పుడు సినిమా టికెట్కి క్యూ లైన్ నుంచి బయటకు వచ్చేవాళ్ళం కాదు.
హ్మ్.
ఇచ్చి చచ్చేది నేల టికెట్కి 20 టికెట్లు 30 టికెట్లు ఇస్తారు, మిగతా బ్లాక్లో అమ్ముకునేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కానీ ఆ టికెట్ కొనుక్కోవడం కోసం మేము ఫస్ట్ వెళ్ళి నుంచుంటే పొద్దున్నే 7:30 8ంటికి వెళ్ళి నుంచుంటే సాయంత్రం సెకండ్ షోకి టికెట్లు తీసుకున్న రోజులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, అక్కడ టికెట్ పట్టాలి అన్నటువంటి పట్టుదల, పేదరికంలో ఉండేవాడికి రూపాయి విలువ అది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ వీళ్ళు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, దర్శనం మీదన భక్తి ఉన్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇట్లా సఫర్ అయ్యింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అది గుర్తుపెట్టుకోవాలి మనం.
రాష్ట్ర ప్రభుత్వం ఈ న్యాయ విచారణకు చేయించాలని నిర్ణయం తీసుకోవడం వెనక పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక కారణం అని అనుకోవచ్చా?
రేపు కోర్టులో ఆల్రెడీ పిల్లు వేశారు కదా, పిల్లు అడిగినప్పుడు పిల్లు మీద రేపు విచారణ జరిగినప్పుడు ఆల్రెడీ మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశానులేండి అని చెప్పడానికి పనికొస్తాయి, అంత మించి ఏం లేదు.
హ్మ్. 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 అదేలే. అంటే ఆయన ఈవో క్షమాపణ చెప్పాలనే డిమాండ్ కూడా ఇంకా అలాగే ఉంది.
అంతవరకే కదా, ఆయన ఏమి జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏమనలేదు కదా, కాబట్టి ఆయనది అది కాదు.
ఆయన స్పందించలేదు. అనలేదు. అదేలంటే మేము యాక్షన్ తీసుకున్నాం.
అది ఆల్రెడీ ఫస్ట్ రోజునే అయిపోయింది కదా డిఎస్పీ సస్పెన్షన్. అది పవన్ కళ్యాణ్ దీంట్లో లేదు.
అంతే. హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే ఎలాగ ప్రభుత్వానికి సంబంధించి డైవర్ట్ చేయాలో తెలుసు.
అందులో నుంచి జరిగింది ఇది తెలివిగా.
అది అవును. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి న్యాయ విచారణ అయితే జరగబోతోంది ఈ తొక్కిసలాట ఘటనకు సంబంధించి. వైకుంఠ ఏకాదశి దర్శన టోకెన్ల జారీ కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఏంటి అప్పుడు జరిగిన లోపాలు ఏంటి అనేది మరి ఫైనల్ గా కంక్లూజన్ ఏమిస్తారు అనేది ఇక్కడ కీలకం. లేదంటే దానికి సంబంధించి ఏమన్నా మార్పులు చేర్పులు చేస్తారా, వైకుంఠ ఏకాదశి దర్శనం అనేది కూడా 10 రోజులు తీసేసి 2 రోజులకే ఉంచుతారా? ఏదైనా 6 నెలలు అయితే గడువు ఉంది. 6 నెలల తర్వాత నివేదిక ఎలా ఉంటుంది అనేది చూడాలి.